శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. చాలీసా వీడియో తర్వాత శాబర మంత్రాల గురించి చెప్పమని ఆసక్తి ఉన్నవారు చాలామంది కామెంట్స్ పెట్టారు. సంతోషం. ఇవాల్టి వీడియోలో ఆ శాబర మంత్రాల గురించి తెలుసుకుందాం. వైదిక మంత్రాల గురించి కొద్దో గొప్ప అవగాహన అందరికీ ఉంది. కానీ ఈ శాబర మంత్రాలు ఏమిటి? ఇవి అవైదికంలా అందరూ చేయవచ్చా? అసలు ఎందుకు ఇవి అంత శక్తివంతమైనవి? క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వన్యజాతి ప్రజలను, ఆదివాసీలను శబరులు అని కూడా పిలుస్తారని చాలామందికి తెలుసు. అది సామాన్య అర్థం. అయితే శబర అన్న పదానికి ప్రప్రథమ అర్థం శివుడు అని, విశేష అర్థం అమృతం అని చాలామందికి తెలియదు. ఎంతో శ్రమించి జపతపాదులు హోమాలు చేసి సముద్ర మదనం వంటి ప్రయత్నం చేస్తే గానీ అమృతం పుట్టని మార్గం వైదిక మంత్ర మార్గం. గురువును తలుచుకుని జపించగానే అమృతం సిద్ధమయ్యే మార్గం శాబరం. సామాన్యులు, నిరక్షరాస్యులు కూడా గురువు ద్వారా మంత్రాన్ని విని నామమాత్ర జప సంఖ్య చేయగానే సిద్ధి పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. భగవంతుని నిశ్వాస నిగమంగా అంటే అవే వేదాలుగా ప్రకటితమయ్యాయి. శివపార్వతుల సంవాదములే ఆగమములుగా, ఆమ్నాయ గ్రంథాలుగా ప్రకటితమయ్యాయి. అంటే పూర్వామ్నాయ, దక్షిణామ్నాయ, పశ్చిమామ్నాయ, ఉత్తరామ్నాయ, ఊర్ధ్వామ్నాయ గ్రంథాలుగా పేరుగాంచాయి. ఇవి వేద మంత్రాల యొక్క ప్రాక్టికల్ అప్లికేషన్స్ వంటివి. తంత్ర గ్రంథాలన్నిటికీ మూలం ఈ ఆమ్నాయ గ్రంథాలే. అయితే ఈ శాబర మంత్రతంత్రాలు స్థానిక భాషలలో సంస్కృత ఛాయలతో ఉంటూ సిద్ధ పురుషుల అనుగ్రహంతో లోకానికి అందించబడినవి. ప్రప్రథమంగా నవనాథులలో ఆదినాథుడైన మత్స్యేంద్రనాథుడు వీటిని లోకానికి అందించాడు. అయితే అవి ప్రాచుర్యం లేక లుప్తమైపోవడంతో పార్వతీదేవి శివుని ఇలా అడిగింది. భూతలే శాబరో మంత్రో వర్తతే సాధకం వినా పఠేత్ సిద్ధికరీం విద్యాం పావనీం వదమే ప్రభో. అనగా పఠించిన మాత్రంచే ఫలించే శాబర మంత్రాలు పూర్వం ఆదినాథుడు ఏర్పరిచినవి భూలోకంలో ఉన్నా వాటిని ప్రయోగించేవారే లేరు. ఆ మంత్రాల గురించి వివరించండి అన్న పార్వతీదేవి ప్రశ్నకి సమాధానంగా శివుడు శబరుడుగా లోకానికి అందించిన తంత్రమే శాబర తంత్రం అని శాబర చింతామణి ద్వారా తెలుస్తున్నది.
శాబర మంత్రాలు సామాన్య ప్రజానీకానికి దొరికిన దైవ ప్రసాదం అని చెప్పవచ్చు. అనేక అనేక కారణాల వల్ల కానీ, కొందరు ప్రజల స్వార్థం వల్ల కానీ అవి ఒకరి నుంచి మరొకరికి అందించబడకుండా పరంపర అనేది కొనసాగకుండా పోవడంతో నవనాథులలో ఆదినాథుడైన మత్స్యేంద్రనాథుడి శ్రమ వృధా అయింది. కానీ శివపార్వతులు దత్తాత్రేయుల వారి కరుణ అనుగ్రహంతో బాబా గోరక్షనాథ్ గోరఖ్నాథ్గా ఈ శాబర సాంప్రదాయానికి పునరుత్తేజం కల్పించి విశేషంగా ప్రాచుర్యంలోకి తెచ్చారు. ఈనాడు శాబర మంత్రాలు దేశంలో అక్కడక్కడైనా కొద్దో గొప్ప ఉన్నాయంటే ఆ మహానుభావుడు చలవే. ఆయన గురువు మత్స్యేంద్రనాథుడు మాయా మత్స్యేంద్రగా జానపదుల హృదయాల్లో ఇప్పటికీ నిలిచి ఉన్నాడు. గోరఖ్నాథ్ బాబా తన గురువు అందించిన తపోశక్తి మరియు తన సాధనా బలంతో ముక్కోటి దేవతలను వశం చేసుకుని వారందరూ మంత్రం ద్వారా ప్రజలు పిలవగానే అనుగ్రహించి తీరవలసిన పరిస్థితిని శాబర మంత్రాల ద్వారా కల్పించాడు. అందుకే అపార శక్తివంతమైన శాబర మంత్రాల గురించి చెప్పగానే అందరికీ మొదట గోరఖనాథుడే గుర్తుకొస్తాడు. ఈయన ప్రభావం నేపాల్, టిబెట్, హిమాలయ ప్రాంతాల్లో ఎక్కువ ఉండేది. అప్పటి నేపాల్ రాజులు ఈయన్ని విశేషంగా ఆరాధించేవారు. ఆధునిక కాలంలో ముఖ్యంగా పృథ్వీ నారాయణ్ షా గోరఖ్నాథుడు పన్నెండేళ్లు తపస్సు చేసిన గుహ ఉన్న కొండపైనే తన కోట భవనాన్ని నిర్మించుకున్నాడు. అంతేకాక గోరఖ్నాథునిపై ఉన్న భక్తి ప్రపత్తులతో తామంతా గోరఖ్ దాసులమని తన పట్టణానికి గోరఖ అని పేరు పెట్టాడు. తన సైన్యానికి కూడా గోరఖాలు అని పేరు పెట్టాడు. ఆ గోరఖాలే గూర్ఖాలై ఇప్పుడు మన భారత సైన్యంలో ఒక ప్రత్యేక గూర్ఖా రెజిమెంట్గా కొనసాగుతూ దేశం కోసం ప్రాణాలు పణంగా పెట్టి పోరాడుతున్నారు. వైశాఖ పౌర్ణమి రోజు నుంచి పదకొండు రోజుల పాటు రోట్ మహోత్సవ్ పేరుతో ఇప్పటికీ గోరఖనాథుని లక్షలాది నేపాలీలు పూజించుకుంటారు. మన దేశంలో ఉత్తరప్రదేశ్లో కూడా ఆయన ఎక్కువగా సంచరించి తన శిష్యులను అనుగ్రహించిన ప్రాంతంగా గోరఖ్పూర్ ప్రసిద్ధికెక్కింది. అక్కడి గోరఖ్నాథ్ మందిరం లేదా మఠం వాసి నాద సాంప్రదాయానికి చెందిన యోగి ఆదిత్యనాథ్ హిందూ ప్రజల గుండె చప్పుడు రామమందిర నిర్మాణానికి, విశ్వనాథ మందిర ఆధునీకరణకు చేసిన కృషి యుగయుగాలుగా గుర్తుండిపోతుంది. గోరఖ్నాథ్ సాంప్రదాయం మన దేశంలో ఎన్ని శతాబ్దాలైనా తన ప్రభావాన్ని ఇంకా చూపిస్తూ ఉంది అనడానికి యోగి ఆదిత్యనాథ్ ఒక ఉదాహరణ. గోరఖ్నాథ్ బాబా ఇప్పటికీ కాశీలో, గోరఖ్పూర్లో, నేపాల్లో, గుజరాత్లోని గిర్నార్ ప్రాంతాల్లో, కుర్తాలం వద్ద ఉన్న అగస్త్య పర్వతాలలో, శ్రీలంకలోని కతిర్గమ ప్రాంతంలో చాలామంది సాధకులకు దర్శనమిస్తూ అనుగ్రహిస్తున్నారు.
జలస్తంభనం, వాయుస్తంభనం, సమాధి స్థితి వంటి వాటిని పాశ్చాత్యులకు ప్రత్యక్షంగా నిరూపించి వారి కెమెరాల ముందే అనేక వేల ప్రదర్శనలు ఇచ్చిన పైలట్ బాబాకి గోరఖ్నాథుడే ప్రత్యక్ష గురువై తనతో సిద్ధాశ్రమానికి కూడా తీసుకువెళ్ళినట్టు పైలట్ బాబా తన బయోగ్రఫీలో తెలియజేశారు. మత్స్యేంద్రనాథుని ప్రధాన శిష్యుడైన బాబా గోరఖ్నాథుని ద్వారా ఉత్తర భారతదేశంలో శాబర మంత్ర విజ్ఞానం విశేషంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆదేశ్ గురుకా గురువుపై ఆనా అంటూ మత్స్యేంద్రనాథుని శక్తి ద్వారా దేవీ దేవతల్ని మంత్రబద్ధుల్ని చేసి, తీవ్ర దేవతల్ని తన తపోశక్తితోటి మంత్రానికి కట్టుబడేలా చేసి, సౌమ్య దేవతల్ని ప్రార్థించి శాబర మంత్రవశ్యులుగా చేసిన మహా తపోశక్తిశాలి బాబా గోరఖ్నాథ్. ఒరియా, గుజరాతీ, కన్నడ, మలయాళ, తెలుగులో కూడా మత్స్యేంద్రనాథుని ప్రధాన శిష్యగణం ఈ శాబర మంత్రాలని సామాన్య ప్రజానీకానికి అందించారు. తెలుగులో ఓం గురుప్రసాదం అంటూ శాబర మంత్రాలు ఇదివరకు రోజుల్లో బాగా వినిపించేవి. తన గురువు ప్రసాదించిన మంత్రాలతో పాటు గోరఖ్నాథుడు స్వయంగా నిర్మించి దేవతల్ని ఆయా మంత్రాలకు కట్టుబడేలా చేయడంలో సఫలమయ్యాడు. అంటే ఆ మంత్రం ఎవరు జపించినా సిద్ధించాలి, లేకపోతే మా గురువు మీద ఒట్టు అనేవాడు. మత్స్యేంద్రనాథుని తపోశక్తిపై భయంతోనో భక్తితోనో దాదాపు దేవతలంతా కట్టుబడ్డారు. అయితే కొన్ని తీవ్రమైన విద్యలు, మహావిద్యలకు మాత్రం గురువు ఉపదేశంతో చేయాలని నియమం పెట్టాడు. అలా కొన్ని మహామంత్రాలు తప్ప మిగిలినవన్నీ అందరూ సులభంగా చేసుకునేవే. ఈ శాబర మంత్రాలు డైరెక్ట్ కాస్మిక్ ఎనర్జీతో కనెక్ట్ అయి ఉంటాయి. అదీకాక శాబర మంత్రాలకు కీలనం, కీలకం ఉండవు. అంటే వైదిక మంత్రాల్లోని శక్తివంతమైన ముఖ్య మంత్రాలకు కీలనం, కీలకం ఉంటాయి. కీలకం అంటే ఒక ఖజానాకి ఉండే పై మూత మరియు దాని గొల్లెం వంటిది. కీలనం అంటే తాళం వేయడం, లాక్ చేయడం. అలా లాక్ చేయబడి ఉంటే వాటికి ఉత్కీలనం చేయాలి, అంటే అన్లాక్ చేయాలి. ఈ ఉత్కీలనం చేస్తే కీలకం దగ్గరికి వెళ్తాం. ఉత్కీలనం ఎలా చేయాలి అనేది గురువులకు మాత్రమే తెలుస్తుంది. అన్లాక్ చేస్తే కానీ గొల్లెం వరకు అంటే కీలకం వరకు వెళ్ళలేము. కీలకం అంటే మన పరిభాషలో ఒక్కో మంత్రానికి ఇంత నియమిత సంఖ్యలో నియమబద్ధంగా జపించాలి అని ఉంటుంది. అంటే ఉత్కీలనం చేశాక కూడా ఆ గొల్లెాన్ని తీయాలి అంటే నియమిత జపం పూర్తి అయితేనే ఆ ఖజానా తెరుచుకుంటుంది. వైదిక మంత్రశక్తుల్లో ముఖ్యమైనవి ఖజానాలో గొల్లెం వేసి దానికి తాళం వేసిన మాదిరి భద్రపరచబడి ఉంటాయి.
కొన్ని మంత్రాలకి కొన్ని బీజాక్షరాలకైతే శాపాలు కూడా ఉంటాయి. వాటికి శాప నివారణ చేసే జపించాలి. శాబర మంత్రాలకి శాపాలు ఉండవు, కీలకమే ఉండదు. అంటే ఆ మంత్ర ఖజానాకి పై మూత మరి గొల్లెం వంటివి ఉండవు. అంటే ఇన్ని లక్షల జపం అనే పరిమితులు ఉండవు. కాబట్టి కీలనం, ఉత్కీలనం అంటే అన్లాక్ చేసే సమస్య ఉండదు, ఎందుకంటే మూతే లేదు కాబట్టి. గురువుల ద్వారా పొందే కొన్ని ముఖ్యమైన మంత్రాలు, మహావిద్యా మంత్రాలు తప్పించి అన్ని రకాల శాబర మంత్రాలు ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతో జపించవచ్చు. అయితే అవి చాలా పెద్దగా ఉంటాయి. పైగా వాటిని కంఠతహా నేర్చుకోవాలి, అంటే బట్టి వచ్చేయాలి, అప్పుడే అవి పనిచేయడం ప్రారంభిస్తాయి. సాధకుల పాలిట కామధేనువు ఈ శాబర మంత్ర విజ్ఞానం. ఎటువంటి గోప్యత దాపరికం లేకుండా ప్రజలందరికీ అందుబాటులో ఎప్పటికీ క్షయం కాని అక్షయ పాత్రలో ఉంచిన కామధేనువు పాల వంటివి ఈ శాబర మంత్రాలు. కామధేనువు ప్రతి బొట్టు పాలు ఎంతో అమూల్యమైనట్టు శాబర మంత్రాల్లోని ప్రతి అక్షరం బీజాక్షరమే కాబట్టి వాటి అర్థాల జోలికి వెళ్లకుండా ఎటువంటి అనుమానాలు లేకుండా వీటిని పూర్తి ఏకాగ్రతతో జపించాల్సి ఉంటుంది. అప్పుడే అవి ఫలిస్తాయి. కామధేనువు పాలు ఓపెన్గా అందరికీ అందుబాటులో ఉంచినా ఆ పాలని తోడుకుని వెళ్ళే మన గిన్నె పాత్ర శుభ్రంగా ఉండాలి. ఆ పాత్రే మన మనస్సు. చిత్తశుద్ధి లేని శివపూజలేలరా అని వేమన గారు ఊరికే చెప్పలేదు. మనస్సు ఎవరికి కల్మషం లేకుండా ఉంటుందో, ఎవరికి చిత్తశుద్ధి ఉంటుందో వారికి ఈ శాబర మంత్రాలు శీఘ్రంగా ఫలిస్తాయి. స్విచ్ వేయడం, లైట్ వెలగటం అంత వేగంగా ఉంటుంది వీటి ప్రభావం. కాబట్టి ఈ మంత్రాలు చేసేవారి యోగ్యత అంటే చిత్తశుద్ధి, ఏకాగ్రత, నిష్కల్మషమైన మనస్సు, ఇవి ఉన్నవారు ఏవో కొన్ని మంత్రాలు తప్పించి మిగిలినవన్నీ ఎటువంటి ఉపదేశాలు అవసరం లేకుండానే చేసుకోవచ్చు. సందేహాలు లేకుండా ఈ శాబర మంత్రాలు చేయాల్సి ఉంటుంది. ఏదైనా మొదలెట్టాలంటే ముప్పై మూడు సందేహాలతో మొదలుపెట్టేవారు ఈ శాబర మంత్రాలు చేయకండి. ఈ శాబర మంత్రాలనే కాదు, బుర్ర నిండా అనుమానాలతో తిరిగేవారు అసలు ఏ మంత్ర సాధన చేయకపోవడం మంచిది. ప్రతి మంత్రానికి ఆయా దేవతలు గోరఖనాథునికి ప్రత్యక్షమై వారి మంత్రాలను ఎవరు నమ్మకంతో, భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో జపిస్తారో వారికి శీఘ్రంగా ఆ మంత్రసిద్ధిని ప్రసాదిస్తామని ఒట్టు వేసి మరీ చెప్పారు. సామాన్య మానవులమైన మనమే ఒట్టేస్తే ఆ మాటకి కట్టుబడి ఉంటాం. ఇంకా దేవతలు ఒట్టేసి మరీ సాధకులకు మంత్రసిద్ధిని ఇస్తాము అని చెప్పారంటే ఈ శాబర మంత్రాల యొక్క శక్తి ఏంటో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇది శాబర మంత్రాల రహస్యం.
ఇది తెలుసుకున్న సాధకులు మరింత నమ్మకంతో, విశ్వాసంతో సాధనలు చేసి దేవతల అనుగ్రహం, మంత్రసిద్ధి పొందుతారని నాకు నమ్మకంగా ఉంది. అందుకని మొదటగా అందరికీ తప్పక కావలసిన లక్ష్మీ అనుగ్రహాన్ని శీఘ్రంగా పొందే ఆకస్మిక ధనప్రాప్తిని కూడా ఇచ్చే విశిష్టమైన శాబర మంత్రాన్ని తెలుసుకుందాం. ఈ సాధనని మంచి తిథి ఉన్న బుధవారం లేదా శుక్రవారం నాడు సూర్యోదయం లేదా సూర్యాస్తమయం సమయంలో ప్రారంభించాలి. రోజు ఒకే సమయంలో చేయాల్సి ఉంటుంది, ఒకే ప్రదేశంలో చేయాలి. ఒక రెండించుల పొడవు, రెండించుల వెడల్పు ఉన్న తెల్లని కాగితం తీసుకుని దానిపైన చందనంతో చేతి వేలుతో కాకుండా దానిమ్మ పుల్లతోటి స్వస్తిక్ గుర్తును గీయండి. కుంకుమ అలంకరించండి. చాలామంది స్వస్తిక్ రివర్స్లో గీస్తుంటారు. సరైన స్వస్తిక్ ఈ పిక్లో చూపిన విధంగా ఉంటుంది, దాన్ని చూసి గీయండి. ఆ స్వస్తిక్ కాగితాన్ని మీ పూజా మందిరంలోని లక్ష్మీదేవి ఫోటో ముందు లేదా విగ్రహం ముందు ఉంచుకోండి. దానిపైన ఒక పుష్పాన్ని ఉంచండి. లక్ష్మీదేవిని పూలతో అలంకరించి దేశవాళీ ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి తామర పూసల మాలతో ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇంతకు మునిపే చెప్పినట్టు సాధన మొదలుపెట్టే ముందే ఈ మంత్రాన్ని కంటతహా నేర్చుకొని సాధనలో చూడకుండా చదివేలా, అంటే నోటికి వచ్చేయాలి. ఈ సాధన ఇన్ని రోజులు చేయాలి, అన్ని రోజులు చేయాలి అని లేదు. కనీసం పదకొండు, ఇరవై ఒకటి, నలభై ఒకటి రోజులు చేసుకోవచ్చు, లేదా నిత్యం చేసుకోవచ్చు. నడుచుకుంటూ చేయొచ్చా, పరిగెత్తుకుంటూ చేయొచ్చా, పనులు చేసుకుంటూ చేయొచ్చా అని అడక్కండి. మీకు పనుల్లో మంత్రాలు జపించాలనుకుంటే మీ ఇష్టదేవత నామాన్ని జపించుకోండి, మంత్రాలు కాదు. నిత్యం ఒకే సమయంలో ఒకే ప్రదేశంలో కూర్చొని చేస్తేనే మంత్రాలు సిద్ధిస్తాయి అని గుర్తుంచుకోండి. పదకొండు, ఇరవై ఒకటి ఇలా కొన్ని రోజులు చేద్దామనుకునేవారు సాధన అయిన తర్వాత ఆ స్వస్తిక్ని మీ ఇంట్లో ధనం ఉంచే ప్రదేశంలో కానీ, మీ పర్సులో కానీ, మీ షర్టు జేబులో కానీ ఒక చిన్న కవర్లో పెట్టుకొని పాడవకుండా పెట్టుకోండి. నిత్యం చేసుకునేవారు పూజా మందిరంలోనే ఆ స్వస్తిక్ని ఉంచుకోండి. ఇప్పుడు మంత్రం తెలుసుకుందాం. దీనికి ఉపదేశం అవసరం లేదు కావున ఒక్కసారి ఉచ్చరిస్తున్నాను. ఓం నమో మహాదేవి మహాశుక్ల కమలదళ నివాసి లక్ష్మీ మాయి సత్యకీ సవాయి అచానక్ ధన లేకర్ ఆవో మాయి కరో భలాయి మనా కరో తో సాత్ సముద్రకే దుహాయి వృద్ధి సిద్ధి నహి లావో గీతో నవనాథ్ చౌరాసి సిద్ధికి దుహాయి. ఇది మంత్రం. ఈ సాధనకి ఎటువంటి నియమాలు లేవు. శుచిగా ఉతికిన వస్త్రాలు ధరించి బొట్టు పెట్టుకొని అనుమానాలు లేకుండా భక్తి శ్రద్ధ విశ్వాసంతో చేసుకుంటే చాలు. స్త్రీలు అడ్డు ఉన్న రోజుల్లో అసలు ఏ సాధన చేయకూడదు. దాని గురించి మళ్ళీ మళ్ళీ మెయిల్స్ పెట్టకండి.
ఈ మంత్రజపానికి తామర పూసల మాలే వాడాలి. కర్మాల చేస్తాం, కౌంటర్తో చేస్తామంటే ఈ మంత్రం సిద్ధించదు. ఈ మంత్రాన్ని కంఠతహ నేర్చుకున్న తర్వాతే సాధన మొదలుపెట్టండి. శుభమస్తు. లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.